అమెరికా బలమైన దేశం కాబట్టి ఆర్థిక వ్యవస్థ బలమైనది, ఆయుధపరంగా బలమైనది, ప్రపంచంలోని అనేక దేశాలు తన గుప్పెట్లో పెట్టుకున్నది, ఐక్యరాజ్య సమితిని కూడా తన గుప్పెట్లో పెట్టుకుని నడిపించుకోగలిగింది. ఎక్కడ యుద్ధాలు వద్దనుకుంటే ఐక్యరాజ్య సమితి ద్వారా యుద్ధాలు ఆపేయించగలదు. తను యుద్ధాలు చేయాలనుకుంటే ఐక్యరాజ్య సమితిని పక్కన పెట్టేసి లెక్క చేయకుండా యుద్ధం చేయగలదు. అలాగా ఇరాక్ను నాశనం చేసింది, ఆఫ్ఘనిస్తాన్ నాశనం చేసింది, ఇప్పుడు ఇజ్రాయెల్ పేరుతో పాలస్తీనాను నాశనం చేస్తున్నది, లిబియా మీద సారీ సిరియా మీద దాడులు చేస్తున్నది, అటు రష్యా ఇటు అమెరికా కూడా కలిపి సిరియాను నాశనం చేస్తున్నది. ఇట్లా చాలా దేశాలను సర్వనాశనం చేసింది అమెరికా యుద్ధాల పేరుతో తమ మాట వినకపోతే. అలాగే తమ ప్రయోజనాల కోసం, అమెరికా ప్రయోజనాల కోసం అవతలి దేశాలను బలవంతంగా ఒప్పందాలు చేయించింది. చాలా దేశాల్లో అమెరికా పెట్టుబడులు ఉన్నాయి. అమెరికా లాభకరంగా ఉండే పెట్టుబడులు ఉంటాయి, అమెరికాకు ఉపయోగకరంగా ఉంటే ఉండే ఒప్పందాలు చేసుకుంటుంది. అది వాళ్ళ బీజేపీ modi కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, మన్మోహన్ సింగ్ కూడా అమెరికాతో అలాంటి ఒప్పందాలు చేసుకున్నాడు. బలహీనమైన భారతదేశం, బలమైన అమెరికా, ఇద్దరి మధ్య ఒప్పందం అంటేనే అది అమెరికాకు ప్రయోజనం. అమెరికాకు ప్రయోజనకరమైన ఒప్పందాలు మన్మోహన్ సింగ్ చేసుకున్నాడు. ఆ తర్వాత Trump నా గొప్ప స్నేహితుడు అని చెప్పిన modi కూడా చేసుకున్నాడు. Trump గొప్ప స్నేహితుడు అని చెప్పిన చెప్పి గెలిచిన తర్వాత Trump ఏం చేశాడో మనందరికీ తెలుసు.